Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఈ వీడియో తీసి చాలా డేస్ అయిపోతుంది, కానీ పోస్ట్ చేయలేదని చెప్పేసి పోస్ట్ చేస్తున్నాను. లక్కీ కంటిన్యూస్గా అక్క అక్క అని ఏడవడం స్టార్ట్ చేసిందనమాట. ఆవిడని డైవర్ట్ చేయడం కోసం ఒకటి ఉన్ను, అండ్ కొత్తగా మా సందులోకి తెలిసిన వాళ్ళు రెంట్కి వచ్చారనమాట. సో ఫ్రెండ్ తను, మేము వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి అలా రాజీవ్ గాంధీ పార్క్ అయితే వెళ్ళామన్నమాట సాయంత్రం పూట. ఇంకా లక్కీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. ఉయ్యాలైతే అసలు దిగనని ఇంకొకరికి ఇవ్వనని పెద్ద గొడవ అనమాట అక్కడ. ఇంక ఈ ఉయ్యాల మాకే ఉంచేసుకున్నాము. కాసేపు నేను ఎత్తుకొని ఊపాము, కాసేపు ఆమెని అలా ఒంటరిగా ఊపాము. తర్వాత ఖదీరు, తర్వాత మా వారు అలా ఎత్తుకొని అయితే ఊపారనమాట. చాలా చాలామంది పలకరించారండి. అసలు ఎంతమంది గుర్తుపడుతున్నారో భలే హ్యాపీగా అనిపించింది. చాలామంది మాట్లాడేది షార్ట్స్ గురించే. అండ్ ఇప్పటి వరకు నన్ను అందరు యూట్యూబ్లో చూసి గుర్తుపట్టడమే, కానీ ఫర్ the first time అంటే ఫస్ట్ టైం అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళే ఇన్స్టా కూడా ఫాలో అవుతారు కాబట్టి ఎప్పుడూ స్పెసిఫిక్గా చెప్పలేదు. బట్ ఇన్స్టాలోనే ఫాలో అవుతూ ఇన్స్టా వీడియోస్ చూసాను. యూట్యూబ్ మీకు ఉందని తెలీదు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ కొంతమంది, అదే ఫాలోవర్స్ కొంతమంది కలిసారు. భలే హ్యాపీగా అనిపించింది. కొంచెం ఇన్స్టా కూడా మంచిగా వెళ్తుందన్నమాట, వ్యూస్ మంచిగా వస్తున్నాయి. దాని గురించి మాట్లాడడం అనేది మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడ ప్రతిదీ కూడా ఎక్కాము మేము, పెద్దలం ఎక్కాము, చిన్నోళ్ళం ఎక్కాము, అన్నీ ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. భలే ఉండే. మా లక్కీ కూడా చాలా చాలా ఎంజాయ్ చేసింది. ఇక్కడ నాగి అలా అని సరదాగా ఒక పక్కకి అయితే వేడితోని వంగిపోయిద్దేమని చెప్పేసి ఒక పక్కకి ఆయన కూర్చొని అలా తిరుగుతూ ఉంటే చిన్న క్లిప్ నేను తీసాను అనమాట. ఇంకా మా లక్కోడైతే బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా వాడిని అలా ఆడిపిచ్చేసి సరదాగా ఇంకా అక్కడ బాల్స్కి సంబంధించింది గేమ్ కూడా ఒకటి ఉంటుంది, one thirty rupees twenty minutes అనమాట. అందులో కూడా తీసుకెళ్ళి కాసేపు అక్కడ కూడా ఆడిపించాను. చాలామంది సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ పలకరించారన్నాను కదా, అందరూ వాడిని ఎత్తుకోవడము, వాడేమో నా ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుంది, వీళ్ళందరూ ఏంది నన్ను ఎత్తుకుంటున్నారు అని చెప్పేసి దింపమని గోల గోల అనమాట. మొత్తానికి ఇదిగోండి ఇక్కడికైతే వచ్చేసాం. ఫుల్ ఏసీ ఉంది. బయట ఎంత ఉక్కపోతగుందో, ఎంత చెమటలు గారాయో ఇక్కడికి వచ్చాక చాలా రిలీఫ్గా అనిపించింది అనమాట.
దీంట్లో
ఓన్లీ పిల్లలు మాత్రమే ఆడాలి, పెద్దవాళ్ళు ఆడడానికి లేదు. నేను ఊరికే అలా జారాను, బాల్స్ నలిగిపోతాయి అని చెప్పేసి ఇంక మా వారు వద్దు వద్దు అన్నారు. నేను ఎలా ఉంటుంది అని చేసి చెప్పేసి జస్ట్ మీకు చూపిద్దానికి బాగుంటుంది అండ్ నాకు కూడా అలాంటి బాల్స్లో ఆడుకోవాలని చిన్నప్పుడు అనిపించేది. ఎందుకంటే మనం సినిమాలో అలా చూసేవాళ్ళం కదా. ఇప్పుడు పిల్లలకి ప్రతిదీ అందుబాటులో ఉంది కానీ మనకు అలా ఉండేది కాదు కదా. అలా నాకు అనిపించేసి ఒక్కసారి జారాలనిపించి జారాను అనమాట. అలా ఆడుకున్నాను కాసేపు నేను. ఇది వచ్చేసరికి సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అండి, మీకు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇది చికెన్ పలావ్ చేశాను అనమాట. ఆ రోజు హాఫ్ కేజీ జాయింట్లు తీసుకొచ్చేసి చేసాము. చాలా చాలా టేస్టీగా వచ్చింది. చాలామంది రెసిపీస్ షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్పండి అంటున్నారు, కానీ అక్కడ చెప్పడానికి వన్ మినిట్లో అంత టైం సెట్ అవ్వదు కాబట్టి నేను ఫుల్ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చికెన్ హాఫ్ కేజీ అండ్ నాలుగు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి, మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు. కేజీ రైస్కి నేను చెప్తున్నాను, కేజీ రైస్కి నేను హాఫ్ కేజీనే వేసాను అనమాట. ఇంకోటి ఈ చికెన్ పలావ్ ఏంటంటే సేమ్ దమ్ పీస్ లాగే హైదరాబాదీ దమ్ అయితే విడిగా రైస్ కుక్ చేస్తాము. దీంట్లో ఏంటంటే ఎసట్లోనే బియ్యం వేసేస్తాం అనమాట. అలా ఇంకా ఈ వీటికైతే ఘాట్లు పెట్టేశాను. కొంచెం మసాలా అది జాయింట్ పీస్లకు పడుతుంది అని చెప్పేసి ఘాట్ ఘాట్లు అయితే పెట్టేశాను అనమాట. బియ్యం నానబెట్టుకున్నాను, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశాను. అలాగే సపరేట్గా కేజీ చికెన్ అయితే తెప్పించాను. అది ఆవుగిల పట్టించేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత రెడీ అయ్యి వచ్చిన తర్వాత వంట ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట.
నాకు బాగా నప్పే కలర్లు పింక్, గ్రీన్ చాలా బాగా కనపడతాయి అన్నమాట. అలా ఈ చీర కట్టుకున్న రోజు కూడా షార్ట్ వీడియోలో మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, భలే హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ రోజు బొట్టు పెట్టుకోవడం కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఆ హెయిర్ స్టైలు నిజంగా మీరు అన్నట్టుగానే ఇదే బాగా సూట్ అయింది. మీరు అన్న తర్వాత నాకు ఇంకా ఇది తప్ప ఏది వేసినా కూడా ఫేస్కి అంతా సెట్ అవ్వట్లేదు అనమాట. ఈరోజు షార్ట్ పోస్ట్ చేశాను చూసారా, మామిడికాయ పులిహోరది. ఈరోజు కొంచెం డిఫరెంట్గా అల్లాను. ఆ ముందు పఫ్ లాగా తీసుకొద్దామని చెప్పేసి క్లిప్పులు పెట్టినంతసేపు టైట్గా ఉంది, తర్వాత లూజ్ అయిపోయి అది కూడా సెట్ అవ్వలేదన్నమాట. మళ్ళీ మీరు అన్నట్టుగానే ఈ హెయిర్ స్టైలే బాగుంది అనిపించింది. ఇక మీదట కూడా ఆ హెయిర్ స్టైలే వేసుకుంటాను. ఇంకొకటి కూడా భలే అబ్జర్వ్ చేసి కామెంట్ చేశారండి, బుట్ట హ్యాండ్స్, నాకు బుట్ట హ్యాండ్స్ బాగున్నాయని చెప్పేసి పెట్టారు. నిజంగానే తర్వాత మీరు చెప్పిన తర్వాత నేను చూసుకుంటే అవును కదా, ఇది బాగుంది కదా, మంచిగా నిండు కనిపిస్తున్నాను కదా అని అట్లా అనిపించింది అనమాట. ఇంకా నా రెసిపీ విషయానికి వస్తే ఇదిగోండి బాండి పెట్టేశాను. బాండి వేడైన తర్వాత ఆయిల్ పోసేసుకొని దాంట్లో బిర్యానీ మసాలాలు మొత్తం వేసేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తానన్నమాట. ఇవి కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి అలా వచ్చిన తర్వాత మసాలాలు ఉంటాయి కదా, ధనియా పొడి, గరం మసాలా ఇలాంటివి ఏమైనా ఉంటే అవి వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత తర్వాత కొత్తిమీర, పుదీనా, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసి బాగా వేయించాలి.
కాస్త వేగిన
తర్వాత ఎసరు పోసేసి, అంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసేసి చక్కగా ఎసరైతే మరగనివ్వాలి. ఎసరు మరిగిన తర్వాత ఇవి సారీ చికెన్ పీసులు వేసాను కదా ఈసారి, చికెన్ పీసులు కూడా వేసి ఆ మసాలాలన్నీ చికెన్ ముక్కకు పట్టి అందులో వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు ఎసట్లో నీళ్ళు పోసుకోవాలి. సారీ ఎసరికి నీళ్ళు పెట్టాలన్నమాట. నీళ్ళు మరిగేటప్పుడు బియ్యం వేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చికెన్ పులావ్లో చికెన్ మెయిన్గా వేయడానికి రీజన్, జాయింట్ ఇలా తీసుకురావడానికి రీజన్ లక్కీ అండ్ ప్రిన్సీ అనమాట. వీళ్ళిద్దరికీ కారం స్పైసీనెస్ కన్నా ఇలా దమ్లో ఉడికించిన పీసులు అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకే లక్కీ గాడి కోసం హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చాను. వీడియో ఇది మేము వాయిస్ చెప్తూనే, డైరెక్ట్ వాయిస్ చెప్తూనే వీడియో అయితే చేశాను అనమాట. రెసిపీ గురించి కానివ్వండి, అండ్ నాది నాగిది కాన్వర్జేషన్ మిస్ అవుతున్నా అన్నారు కదా, సో ఆ వీడియో అయితే షూట్ చేసాము. అది అను నాగి ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాం. మా కామెడీ కావాలనుకున్న వాళ్ళు ఆ ఛానల్లో అయితే చూడండి. తర్వాత ఇంకా రివ్యూ కూడా ఇచ్చాము, ఎలా ఉంది టేస్ట్ ఏంటి అనేది చెప్పేసామన్నమాట. ఒక్కటండి, నేను ఏమన్నా ఇప్పుడు సూపర్ అండ్ డైలాగ్ ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకటి నా రెసిపీ బాగుందని మీరు గుర్తుపట్టడానికి కొంచెం ఇది చాలామంది వాళ్ళకంటూ వాళ్ళు ఒక గుర్తింపు కోసం పెట్టుకుంటారు కదా, దాన్ని ఏమంటారు, ఇలా ఈ మధ్య ఏంటో నాకు అసలు మా మాటలు గుర్తుకు రావట్లేదు.
ఇది నా స్టైలు, దాన్ని ఏమంటారబ్బా గుర్తురాట్లు గుర్తొచ్చినప్పుడు చెప్తానండి. సో దానికోసం పెడుతున్నాను అనమాట. మా లక్కీ పాప చూసారా, అక్క స్నానం చేపించి పౌడర్ వేసి పిలకలు గట్టిగా పైకి కట్టేసింది అనమాట. ఆమె అసలు సరిగ్గా కూర్చోదు, అందుకే పాపడ వంకర టింకర వచ్చింది. కానీ చాలా బాగా అనిపించింది నాకు, భలే ముద్దొచ్చింది. నేను వేస్తాను కానీ కిందికి వేస్తాను ఇంకదనమాట. బిర్యానీ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని తర్వాత టీ పెట్టుకొని తాగి మళ్ళీ నైట్కి ఇదిగోండి ఇలా ఉన్నాను నైటీలో. అప్పుడు కూడా సాయంత్రం తినడానికి చికెన్ కర్రీ కొద్దిగానే ఉంది, కొంచెం ఎగ్ ఆమ్లెట్ అలా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మ్యాంగోస్ ఉంటే ఒకటే ఒకటి ఉంది, బాగా పండు పడిపోయింది అనమాట. దాన్ని అలా తినడం కన్నా మ్యాంగో సారీ ఏంటిది ఇది thick shake sorry thick shake చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇదిగోండి మ్యాంగోస్ అన్నీ అదే ఒక మ్యాంగోని కట్ చేసేసి పాలు వేసి కొంచెం పంచదార వేసి థిక్ షేక్ అయితే చేస్తాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. బ్లెండర్ ఉంది కాబట్టి చాలా ఈజీ అనమాట చేసుకోవడము. ఇంకా నేను పలానా అమ్మాయి లాస్ట్లో సూపర్ అని మూడు పిల్లలు చెప్తారు చూడండి, వాళ్ళది అని గుర్తుపట్టడానికి కేవలం నా గుర్తింపు కోసమే నేను అది చెప్తున్నాను. నువ్వు చేసిన రెసిపీస్ నువ్వు సూపర్ అని చెప్పకపోతే ఏం చెప్తావులే అది ఇది అని చెప్పేసి కామెంట్స్ వస్తున్నాయి. కామన్ అవి, జస్ట్ చెప్తున్నాను. నాకు రెసిపీ బాగున్నది బాగలేంది తినేదాన్ని నాకు తెలుసు. ఇంకోటి బాగోలేకపోయినా బాగున్నది అని ఎలా చెప్తామో నేనైతే ఇంకా దానికోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. మీకు జెన్యూన్ రివ్యూ ఇవ్వాలి, ఏదన్నా తగ్గినా బాగోలేకపోయినా చెప్పాలి అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాను. డెఫినెట్లీ ఈసారి అలాంటిది ఏమైనా జరిగితే షార్ట్లోనే అబ్బా ఈసారి ఇది మిస్ అయ్యింది అని చెప్పేసి షూర్గా చేస్తాను. బట్ ఇప్పటివరకు చేసిన రెసిపీస్లో ఏది కూడా చూస్తేనే తెలుస్తుందండి అది బాగుందో లేదో. మీకు నేను చేసి చూపించేవి మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కొన్ని కొన్ని టేస్ట్ చేస్తేనో వేసుకుంటేనో ఫీల్ కాదు, చూస్తే కూడా కళ్ళకు కూడా అది బాగా కనపడితే దాన్ని మొత్తం దాని గురించి అంతా కూడా చెప్పగలిగే అంత ఇది ఉంటుంది. మీకు వరకు మీరు నేను వేసిన మసాలా క్వాంటిటీ కానివ్వండి, ఆ కనపడిన ఏమంటారు ఎలా కనపడింది ఏంటి అనేది కానివ్వండి, చూస్తే మీకు ఎలా అనిపించింది, బాగుంటుంది అనిపించిందా లేదా అసలు బాగోదు అనిపించిందా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంతకీ మీరు వీడియోని అయితే లైక్ చేశారా? ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి, స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టి నన్ను అయితే సపోర్ట్ చేయండి. నన్నైతే అర్థం చేసుకోండి, నేను మీ పిల్లనే. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే మీరు మంచిగా చెప్తే నేను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాను. అండ్ వాటిని ఏమంటారు మళ్ళీ రిపీట్ అవ్వకుండా అయితే చూసుకుంటాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఉన్న కత్తుల కలెక్షన్ మా ఫ్రెండ్కి చూపిస్తున్నాను అనమాట, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. పెద్ద పెద్ద కత్తులు ఉన్నాయన్నమాట. ఇంకా ఆమ్లెట్ ఒకటి వేసాము, అలాగే పెరుగు చట్నీ కూడా చేసుకున్నాం అనమాట. ఆమ్లెట్ ఏమో నాగికి, పెరుగు చట్నీ ఏమో నాకు అండ్ మా ఫ్రెండ్కి అనమాట. రైస్ కొద్ది కొద్దిగానే ఉంది, అందరం చికెన్ కర్రీ ఆ రైస్ కొంచెం పెరుగు చట్నీ ఆమ్లెట్ వేసుకుని అయితే సాయంత్రం పూట అయితే భోజనం అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. తినడం అయిపోయిన తర్వాత కాసేపు అలా కూర్చొని లాస్ట్కి ఆ మ్యాంగోది థిక్ షేక్ చేశాను కదా, అది తలా కొంచెం వేసుకొని అయితే తాగాము. నాగికి పెరుగు అస్సలు పడదనమాట, అలా దరిదాపుల్లో కూడా వెళ్ళడు. అలా నేను అది కలిపేటప్పుడు ఇంకా ఆయన ఉంటే ఆయనకి కావాలని ముక్కు దగ్గర పెడుతున్నాను. ఇంకా నిన్న నేను ఇట్లా ఆయాసం వస్తుందని చెప్పేసి కామెంట్స్ పెట్టినప్పుడు చాలామంది నాకు చెప్పింది ఏంటంటే, నాకు చెప్పారు కదా, నాకులాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని చెప్పేసి చెప్తున్నాను. మనకి బ్లడ్ కూడా తక్కువ ఉన్నా కూడా ఇలా ఆయాసం అలిపిరి అనేది వస్తూ ఉంటుందంట. సో నేనైతే సోమవారం వెళ్తానండి, ఖచ్చితంగా వెళ్ళి హాస్పిటల్లో బ్లడ్ టెస్ట్ అనేది చేయించుకుంటాను. దాని అంటే తెలుస్తుంది కదా అసలు ఎంత ఉంది ఏంటి బ్లడ్ పర్సంటేజ్ అనేది. సో సోమవారం అయితే వెళ్ళి చేయించుకుంటాను. అలాగే థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకొని చాలా మంత్స్ అయిపోతుంది, ఒకసారి అది కూడా టెస్ట్ చేయించుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజు అలా గడిచిపోయిన తర్వాత ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగు. సండే రోజు నేను టమాటా చట్నీ <laughs> చేశానని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు అడుగుతారుగా ఏం కూరమ్మా అని. సండే రోజు నేను సాటర్డే రోజు చికెన్ పలావ్ చేశాను, సండే ఏమో మా టమాటా పచ్చడి ఉన్న ఆమ్లెట్లు వేసాను అనమాట. అందరు అదేంటి ఇవాళ సండే కదా ఇవాళ సండే కదా అంటే మాకు సండే ఒక రోజు ముందే వచ్చిందని చెప్పాను అనమాట. అలా సండే రోజు మాది టమాటా పచ్చడి. నేను సండే రోజు వ్లాగ్స్ పోస్ట్ చేయట్లేదు కదండి, అందుకే మీకు సాటర్డే రోజు వ్లాగు సండే రోజు వ్లాగ్ కలిపి ఈరోజు మండే రోజున పోస్ట్ చేస్తున్నాను అనమాట. అర్థమయ్యే ఉంటుంది, ఎవరికైనా అర్థం కాకపోతే చెప్తున్నాను. టమాటా పచ్చడి అయితే నాకు చాలా ఇష్టము, ఇందులో ఇంకా పల్లీలు వేస్తే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. సో అలా చక్కగా పల్లీలు అయితే వేపేసుకొని ఇంకా టమాటాలు కోసేసుకొని పచ్చడి అయితే పట్టాను అనమాట. అన్నానికి నేను ఆ స్టీల్ది ఇండస్ వ్యాలీలో తీసుకున్న హండీ పాట్ ఉంది కదా, దాంట్లోనే రైస్ అయితే కడిగి పెట్టేసి అన్నం అయితే వండేసాను. అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చడి చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు నువ్వులు కూడా వేస్తే పచ్చడి చాలా టేస్ట్ వచ్చింది. నేను పల్లీలు వేసి అయితే వాళ్ళకి చేస్తున్నాను. ఇంకా సన్నగంటే సన్నగా చాలా సన్నగా ఉల్లిపాయలు తరిగేసి వీటిని అయితే ఆమ్లెట్లోకి వాడాను అనమాట. ఎంత బాగుందో కాంబినేషను, టమాటా పచ్చడి ఆమ్లెట్ చాలా చాలా బాగుంది. ఇక్కడ నాగితో మాట్లాడుతూ సరదాగా టైం స్పెండ్ చేస్తూ వంట అయితే కంప్లీట్ చేసుకున్నాను. వస్తాయండి, నాగి మాట్లాడట్లేదు, నాగిని మిస్ అవుతున్నాము, మీరు ఒక్కరే కనబడుతున్నారు, కిచెన్ బ్లాగ్ తప్ప ఇంకోటి ఏం కనబడట్లేదు, ఇలాంటి కామెంట్స్ అన్నీ చూస్తూ ఉన్నాను. వచ్చేసాయండి త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లోనే మీ ముందుకి మంచి మంచి వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఓన్లీ కిచెనే కాకుండా ఇంకా అదర్ మీన్స్ సర్దేవన్నీ కూడా చూపిస్తూ వ్లాగ్ అయితే కంటిన్యూ వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తాను అనమాట. ఇలాగే మీరు చెప్పాలి, నాకు అదే కావాలి, మీరు చెప్పారు కదా నేను అది మార్చుకుంటున్నాను. ఇంకా టమాటా పచ్చడి చేసే గ్యాప్లో పిల్లలు కొంచెం గోల్ చేస్తూ ఉంటే వాళ్ళ కోసం నేను పాప్కార్న్ కూడా చేసేసాను. డీమార్ట్లో కొత్తగా వచ్చిందండి తందూరి అంట ఫ్లేవరు, చాలా బాగుంది చూడ్డానికి. సరే చేద్దామని చెప్పి చేస్తే కొంచెం మసాలాలు తగ్గాయి అందులో, అంత ఘాటుగా ఏం లేదు. మామూలుగా తందూరి అంటే మనకి ఘాటు ఘాటుగా కొంచెం డ్రైగా అట్లా అనిపిస్తుంది కదా, ఇది అట్లా ఏం అనిపించలేదు, నా అంత టేస్ట్ ఏం అనిపించలేదు అనమాట. మామూలుగా బట్టరు లేదంటే సాల్టెడ్ ఇవి ఉంటాయి కదా టమాటోది, అవైతే బాగుంటాయి టేస్ట్, ఇవి అంతగా అనిపించలేదు అనమాట. ఇంకా వాళ్ళకి పాప్కార్న్ వేపేసి ఇచ్చిన తర్వాత టమాటా చట్నీ మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఫస్ట్ మిక్సీలో పచ్చిమిరపకాయలు అండ్ పల్లీలు వేసి మిక్సీ పట్టేస్తాను. దాంట్లోనే జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. అవి కాస్త మెదిగిన తర్వాత లాస్ట్లో టమాటాలు యాడ్ చేస్తాను. మరీ ఎక్కువగా టమాటాలు ముందు నుంచి యాడ్ చేస్తే తిరగడానికి తక్కువ ఏమంటారు ఇదైపోయిద్ది, అంత తొందరగా శనగగుళ్ళు అనేవి మెదగవన్నమాట. అందుకనే ఇంకా వీటిలో వాటర్ లాంటివి అయితే ఏమి వేయొద్దండి. ఈ పచ్చడిని తాలింపు పెట్టుకున్న సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ నేనైతే ఇంక వాళ్ళకి తాలింపు అయితే ఏం పెట్టలేదు, అలాగే వేసుకొని అయితే తినేసామన్నమాట. బాగుంది. ఇంక ఇదే పచ్చడి రోట్లో నూరితే ఇంకా టేస్ట్ వచ్చిద్దండి. రోట్లో నూరు నూరే వాటికి మిక్సీలో పట్టే వాటికి చాలా వేరియేషన్ ఉంటుంది. నాకు రోట్లో నూరేవంటే చాలా చాలా ఇష్టము. రోలు కూడా పైనుంచి వెళ్ళి తీసుకొచ్చి కింద పెట్టేసాను. నెక్స్ట్ వచ్చే షార్ట్స్ కూడా మీకు రోట్లో కూడా నూ అంటే రోట్లో నూరే పచ్చళ్ళు చేసి పెడతామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. నిజంగా చెప్తున్నాను, నాకు ఈ కొత్త కొత్తగా చేసే వంటల కన్నా పాతకాలం వంటలే కొంచెం తెలుసు. మెయిన్ అవి తెలియడానికి రీజన్ నా నైన్త్ టెన్త్ మా నాయనమ్మ దగ్గర ఉండడం అనమాట. మా నాయనమ్మ ఎంతసేపు పచ్చళ్ళు తప్ప పచ్చళ్ళు నీసు కూరలు తప్ప ఇంక ఈ కూరగాయ భోజనాలు అంత చాలా అంటే చాలా తక్కువ అనమాట. మా నాయనమ్మ వండేది కాదు, నాకు వాటి గురించి కూడా ఎక్కువగా తెలియదు అనమాట. కానీ ఏదైనా కూడా చూసిన వెంటనే నేర్చేసుకుంటానండి, వెంటనే వచ్చేసిద్ది, టేస్ట్ కూడా బాగా వచ్చిద్ది. అదొక మంచి ఇదైతే ఉందనమాట. వెంటనే అంటే గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ అనమాట. అది ఏదైనా కూడా ఒకసారి చూసానంటే వెంటనే చేసేస్తాను నా స్టైల్లో నేను. మంచి టేస్ట్ మంచి కుదిరిద్ది. ఎప్పుడు కూడా ఇది పాడైంది అని ఏం లేదులేండి, మరి అసలు తినలేకుండా పాడైందని అయితే అసలు ఏం లేదు, అలా అలా చెప్తున్నాను. ఇంకా సారీ ఆమ్లెట్లు వేసాను అన్నాను కదా, కాదు, ఆమ్లెట్లు ముందు రోజు వేసాము. తర్వాత ఈరోజు అయితే పరుటు చేశాను, గుడ్డు పరుటు చేశాను అనమాట. మంచిగా ఉల్లిపాయ ముక్కలు పసుపు ఉప్పు వేసేసి నూనెలో బాగా మగ్గనిచ్చిన తర్వాత అవి వేగిన తర్వాత అప్పుడు ఆరు గుడ్లు తెప్పించాను, ఐదు గుడ్లు అలా వేసి పరుటు అయితే చేశాను అనమాట. సో సండే రోజు మా ఇంట్లో అయితే మొత్తానికి పల్లి టమాటా చట్నీ అండ్ గుడ్డు పరుటు. మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారు నిన్న అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఇంకా లైక్ చేయకుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన కామెంట్ని అయితే మాకు తెలియజేయండి. షార్ట్స్ అబ్జర్వ్ చేస్తున్నారా, ఎలా ఉంటున్నాయి ఏంటనేది కూడా చెప్పండి. ఇంకా ఎవరైనా మనల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకుండా ఉండి ఉన్నట్లయితే ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా ఫాలో అయిపోండి. అండ్ ఇందాక బిర్యానీ పాట్ది కూడా ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ తీసుకున్నారు ఏంటి లింక్ ప్లీజ్ అని. నేనైతే అది ప్రోడక్ట్స్లో అయితే యాడ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా కుదిరింది పచ్చడి. కడుపు నిండా తిన్నాం అందరం ఒక దగ్గర కూర్చొని వేసుకొని కడుపు నిండా తిన్నాం. నేనైతే ముందే తినేసాను అనమాట. నేను తిన్న తర్వాత నాగి వీడియో తీస్తున్నారు, జోకులు వేస్తూ ఉంటే ఇంక అక్కడైతే నవ్వుతున్నాను. నేను తినేసానండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.